ఓం నమో వెంకటేశాయ. తిరుమలలో అంకురార్పణంతో శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవ ఘట్టాలకు బీజం. సెప్టెంబర్ ఇరవై మూడు రాత్రి ఏడు నుండి ఎనిమిది గంటల వరకు సేనాధిపతి ఉత్సవం. ఈ ఏడాది శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు సెప్టెంబర్ ఇరవై నాలుగు నుండి తిరుమలలో ప్రారంభం కానున్నాయి. వైఖానస ఆగమ సాంప్రదాయం ప్రకారం సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీ రాత్రి ఏడు గంటల నుండి ఎనిమిది గంటల మధ్యలో నిర్వహించే అంకురార్పణ ఘట్టంతో ఈ బ్రహ్మోత్సవాలకు బీజం పడనుంది. ఆలయంలోని యాగశాలలో అంకురార్పణ ఘట్టాన్ని శాస్త్రోక్తంగా నిర్వహిస్తారు. ఆగమ శాస్త్రం ప్రకారం ప్రతి వైదిక ఉత్సవానికి ముందు అంకురార్పణ చేపడతారు. నవధాన్యాలను మొలకెత్తించి ఈ భూమండలమంతా పాడి పంటలతో పశుపక్షాదులతో సుభిక్షంగా సస్యశ్యామలంగా ఉండాలని భగవంతుడిని ప్రార్థిస్తారు. సేనాధిపతి ఉత్సవం. శ్రీవారి సర్వ సైన్యాధ్యక్షుడు శ్రీ విశ్వక్సేనుల వారిని ఈ సందర్భంగా ఆలయ నాలుగు మాడ వీధుల్లో ఊరేగింపు చేపడతారు. జగద్రక్షకుడైన శ్రీవారికి నిర్వహించే బ్రహ్మోత్సవాల ఏర్పాట్లను పర్యవేక్షించేందుకు శ్రీ విశ్వక్సేనుల వారు ఈ విధంగా మాడవీధుల్లో ఊరేగుతారని ప్రాశస్త్యం. మేదిని పూజ. నవధాన్యాలు మొలకెత్తేందుకు అవసరమైన పుట్టమన్ను కోసం ముందుగా భూదేవిని ప్రసన్నం చేసుకునేందుకు మేదిని పూజ నిర్వహిస్తారు. ఈ సందర్భంగా అర్చకులు భూసూక్తాన్ని పఠిస్తారు. అంకురార్పణ. వైఖానస ఆగమంలోని క్రతువుల్లో అంకురార్పణం లేదా బీజావాపనం అత్యంత ముఖ్యమైనది. ముందుగా పాలికల్లో అంటే మట్టి కుండల్లో పుట్టమన్ను నింపుతారు. వీటిలో నవగ్రహాలకు సంకేతంగా నవధాన్యాలు పోస్తారు. ఈ విత్తనాలు బాగా మొలకెత్తాలని కోరుతూ ఓషధి సూక్తులను పఠిస్తారు. ఇందులో గోధుమలు సూర్యుడుకు, బియ్యం చంద్రుడుకు, కందులు కుజుడుకు, పెసలు బుధుడుకు, శనగలు బృహస్పతికి, అలసందలు శుక్రుడికి, నువ్వులు శనికి, మినుములు రాహువుకి, ఉలవలు కేతువుకు సంకేతంగా భావిస్తారు. అలాగే యాగశాలలో ఈ పాలికల చుట్టూ అష్టదిక్పాలకులైన ఇంద్రుడు, అగ్ని, యముడు, నిరృతి, వరుణుడు, వాయుదేవుడు, కుబేరుడు, ఈశాన్యాలతో పాటు మొత్తం నలభై తొమ్మిది మంది దేవతలను ఆవాహన చేస్తారు. అక్షతారోపణ. ఈ పాలికల్లోని నవధాన్యాలను బ్రహ్మోత్సవాల తొమ్మిది రోజుల పాటు పెంచుతారు. చివరి రోజున ఈ మొలలను వేరు చేసి స్వామివారికి అక్షతారోపణ చేస్తారు. ఈ మొలకలు ఎంత గొప్పగా చిగురుస్తే బ్రహ్మోత్సవాలు అంత ఘనంగా నడుస్తాయి అన్నది భక్తుల విశ్వాసం. ఇది టీటీడీ ముఖ్య ప్రజా సంబంధాల అధికారిచే విడుదల చేయబడిన ఒక ప్రకటన ద్వారా తెలియజేయబడినది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఓం నమో వెంకటేశాయ.